షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెడ్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులైయుండుడి. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని పిల్లల యొక్క విశ్వాస జీవితం ఏ దిశగా ప్రయాణం చేస్తుందో ఒకసారి చెక్ చేసుకోవాలి. విశ్వాసము దిశగా మన మొదటి అడుగు ఏమిటి? మనకున్న అవసరాన్ని వినయంగా యాక్సెప్ట్ చేయటమే, అంగీకరించటమే. మరి నెక్స్ట్ స్టెప్ ఏమిటి? ఆ అవసరానికి అందించబడుతున్న సహాయాన్ని దీనత్వంతో అంగీకరించటమే. ఏదైతే మనకు అవసరం ఉందో దాన్ని ఒప్పుకోవాలి. ఆ అవసరానికి ఏ సహాయం అందించబడుతుందో దాన్ని దీనులుగా అంగీకరించాలి. దీన్నే సమర్పించుకోవడం అంటారు. దేవుడు మన జీవితం గురించి బాధ్యత వహించేలా చేస్తుందండి అది. అప్పుడే, అలా అంగీకరించినప్పుడే ఆయన అక్షరార్థంగా మన ప్రభు అవుతాడు. ఆయన మనల్ని పాలించటానికి మనం అనుమతించాలి. దీనులుగా ఆయన మనం ఆహ్వానించాలి. దాని కొరకు మళ్ళీ మనం తగ్గించుకోవాలి. తనను తాను బలిగా అర్పించుకోవటానికి ఈ లోకమునకు వచ్చినటువంటి యేసయ్య కేవలం ఇప్పుడే కాదు, ప్రతి యుగములో కూడా దీనత్వానికి the best example అండి, ఉత్తమమైన ఉదాహరణ ఆయన. దీనత్వం అంటే ప్రభువునే మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ పౌలు భక్తుడు తన కాలం నాటి క్రైస్తవులకు రాస్తూ అపాయకరమైనటువంటి సమయాల్ని ఎదుర్కొన్నవాడై పేతురు చెప్తున్నాడు, తమను తాము తగ్గించుకోవాలి. అంతేకాదు, యేసుక్రీస్తు తమ లోపలికి వచ్చి బాధ్యతలు స్వీకరించడానికి అనుమతించాలి అని కోరుతున్నాడు. ఇక్కడ మనము తగ్గించుకుంటంతో పాటు మన హృదయంలోనికి ప్రభు వచ్చి మన బాధ్యతలు స్వీకరించడానికి మనం అనుమతించాలి ఆయన్ని. అంటే దేవుని సార్వభౌమ హస్తము క్రింద మనల్ని మనం తగ్గించుకోవాలి. అలా తగ్గించుకున్నప్పుడు ఆయన మన జీవితంలో చాలా విషయాల విషయమై బాధ్యత తీసుకుంటాడు. అదే ఇక్కడ పేతురు చెప్తూ ఉన్నాడు. మన వ్యక్తిగత విలువను, వ్యక్తిగత గుర్తింపు కొరకు మనం చేసే ఏ అన్వేషణ అయితే ఉందో దానికి హెల్ప్ చేస్తాడు ఆయన. ప్రభు హెల్ప్ చేస్తాడు. మన చింతలకు అను అనుదిన జీవితంలో మన డైలీ మనం మనల్ని కొన్ని సమస్యలు నొక్కి పెడతా ఉంటాయి, ఆచరణాత్మక సమస్యలు, వాటి విషయంలో రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు దేవుడు.
మన యుద్ధాలు ఉన్నాయి, విధ్వంసం, చెడు చెడు కలిగించే శక్తులు ఉన్నాయి, దుశ్శక్తులు. వాటికి వ్యతిరేకంగా ఆధ్యాత్మిక పోరాటానికి కూడా ప్రభు బాధ్యత వహిస్తాడు, రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు. ఎప్పుడు మనం తగ్గించుకుని ఆయన ఆహ్వానించినప్పుడు. దాన్ని సమగ్రమైనటువంటి సమర్పణ అంటారు. ఇలా మొత్తంగా చూస్తే ప్రియులరా, దేవుని ప్రభుత్వమునకు అప్పగించుకునే వారి పట్ల ఆయనకున్న శ్రద్ధ యొక్క సమగ్రత ఏంటో అవి చూపిస్తాయి ఆ బాధ్యతలు. మన హృదయం యొక్క అత్యంత సన్నిహిత కోరిక ఉందో చూసారా, ఆ కోరికపై, ఆ పరిస్థితి యొక్క అత్యంత తక్షణ ఒత్తిడిపై కూడా ఆయన శ్రద్ధ వహిస్తాడు. నువ్వు స్ట్రెస్ చెందాల్సిన పని లేదు. చిన్న చిన్న సమస్యలకే ఓ ఒత్తిడి ఎక్కువైపోతూ ఉంటుంది. ఆయన శ్రద్ధ చూపిస్తాడు. అయినప్పటికీ ఆయన ఏమంటాడంటే, నా సొత్తు అని ఎవరినైతే ఎవరి గురించి అయితే చెప్పుకుంటున్నాడో వారి కోసం తను నియమించిన అంతిమ గమ్యాన్ని దృష్టిలో ఉంచుకుంటాడు. నీ భవిష్యత్తు నిర్దేశించగలడు ఆయన. ఆయనలో ఆనందించడానికి ఇష్టపడాలి. కొంతమంది చూడండి, వాళ్ళ అవసరం ఎవ్వరికి చెప్పరు, అలాగని దేవుడికి కూడా చెప్పరు. ఒకవేళ ప్రభువుకు చెప్పిన తర్వాత ఆయన సహాయం అందిస్తుంటే దాన్ని మళ్ళీ యాక్సెప్ట్ చేయరు. ఇంత చిన్నది కాదు, ఇది కాదు నాకు ఇచ్చేది, ఈ చిన్న విషయం కాదు అని మరలా బా. మరి సమర్పణ ఏది? సమర్పణ సరిగా ఉంటే సంతోషిస్తాం కదా. ఆయన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి అని అక్కడ రాస్తున్నాడు పిల్లలు. బలిష్టమైన చేతి క్రింద ఆయన హస్తం బలమైన హస్తం. మనము దీన మనస్కులుగా ప్రవర్తించాలి. అదే ఇక్కడ కోరుతున్నాడు ప్రియులారా. దీన మనస్సు ప్రతి యుగంలో కూడా దీనత్వానికి ప్రభువే ఉత్తమ ఉదాహరణ అని చెప్తాను. నీ సమర్పణ సరిగా ఉందో లేదో ఒకసారి సరిచేసుకుని మరొకసారి పునరంకితం కావాలి. పునః సమర్పణ చేసుకుని సమగ్రతగా దేవుణ్ణి సేవించుదుముగాక.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.